Hi hello welcome to Savitri vlogs. ఈ వీడియోలో హెల్దీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా నైట్ డిన్నర్ చేద్దామని ఎవరైనా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అదేంటంటారా, జొన్న రొట్టె. ఈ రెసిపీకి అయితే సైడ్ డిష్ ఏమీ అవసరం లేదండి, ఒట్టిదే తినేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా అయిపోయే ఈ జొన్న రొట్టెని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, మీ స్పైసీకి తగ్గట్టుగా. క్యారెట్ని సన్నగా తురుముకొని యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్రని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకొని ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత ఒక గంట నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకోండి. దీంట్లో ఒక కప్పు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకున్నాక స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న వాటర్తోనే మనం ఈ పిండిని కలుపుకోవాలి. నార్మల్ వాటర్తో కలుపుకుంటే రొట్టెలు సరిగా రావు. ఈ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి కొంచెం ఆరిన తర్వాత చేతితో బాగా కలుపుకోండి. కలుపుకున్నాక మీకు నచ్చిన సైజులో అయితే పిండి ముద్దను తీసుకొని రొట్టెల్లాగా చేసుకోవాలి. రొట్టెలు తడి క్లాత్ మీదైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బటర్ పేపర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకున్నాను. తర్వాత పిండి ముద్దను తీసుకొని చేతితో రౌండ్గా ఒత్తుకోవాలి. చేతులకు పిండి అంటుకోకుండా మధ్య మధ్యలో తడి చేసుకుంటూ ఉండాలి. రొట్టెలు మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి.
ఇప్పుడు మనం చేసుకున్న జొన్న రొట్టెను వేసుకొని బటర్ పేపర్ని ఇలా చిన్నగా తీసివేయండి. ఇప్పుడు పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మీడియం మంట మీద బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా రొట్టెలను కూడా చేసుకొని కాల్చుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే జొన్న రొట్టెలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు సావిత్రి వ్లాగ్స్.